ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అహోబిలంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే మూడు రోజుల కిందట నంద్యాలలో ఏదో సభలో మాట్లాడడానికి మూడు నిమిషాల సమయం ఇస్తే ఆళ్లగడ్డలో ఏం పని చేయాలన్నా అక్క బావకి ట్యాక్స్ కట్టాలంటూ మాట్లాడిన మాటలపై ఘాటుగా స్పందించారు. తమ్ముడు నాని, నేను నీకు ఒకటే చెప్తున్నా, ఏదైనా ఉంటే సాక్ష్యాధారాలు చూపించి మాట్లాడమని చెప్పారు. తమ్ముడు నాని, నువ్వు మేమేదో అహోబిలంలో అరాచకాలు చేస్తున్నామంటూ జుట్టు అమ్ముకున్నాము, వేలం పాటలకి ఎవరిని రానివ్వడం లేదంటూ మాట్లాడుతున్నావు. మొన్న జరిగింది జుట్టు సవాల్ కాదు తమ్ముడు, గేటు సవాల్. మీ వైసీపీ సర్పంచ్ గేట్ల సవాల్లో పాల్గొనకుండా నేను చూసుకుంటాను, నాకు ఇరవై ఐదు లక్షలు ఇవ్వు అంటూ నువ్వు మా వారి దగ్గర రాయడం రిపీట్ నువ్వు మా రిపీట్ నువ్వు మా వారి రిపీట్ నువ్వు మా వారి దగ్గర రాయబారం నడపలేదా? ఆ విషయాన్ని నా దృష్టికి తీసుకురావడంతో ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, సవాళ్లు అందరి ముంగటే జరపమంటూ చెప్పడం కూడా జరిగింది. నాని, అహోబిలంలో గతంలో మీ అమ్మగారు ఆలయ అర్చకుల్ని బెదిరించి మరీ చీరలు తీసుకుంది నీకు గుర్తుకు లేదా? అప్పుడు అంగన్వాడీ పాలు గుడ్లు తిన్నప్పుడు గుర్తులేదా అంటూ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఘాటుగా స్పందించారు. ఇక అఖిలప్రియ గారు, తమ్ముడు నాని, నువ్వు అరవై పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అంటూ రాయబారం నడపలేదా? నువ్వెవరితో నడిపించావో చెప్పాలా? లేదంటే మీపై సాక్షి పేపర్లు ప్రతిరోజు రాపిస్తానని హైకమాండ్కు తెలియజేస్తామని మీరు రాయబారం చేయలేదా? నేను ఒకటే చెప్తున్నా, ఇలాంటి నీచ రాజకీయాలు ఎక్కడైనా చేసుకోండి, కానీ ఆళ్లగడ్డలో చెల్లవు తమ్ముడు నాని. అవసరమైతే రాజకీయాలు చేయడం మానేస్తానేమో, కానీ మీతో మాత్రం రాయబారం పెట్టుకోను తమ్ముడు నాని. తమ్ముడు నాని, ఇప్పటికైనా బాగుండు. మీ అక్కని కాబట్టి నిన్ను వదిలేస్తున్నా, మీ బావ మాత్రం అస్సలు వదలడు తమ్ముడు నాని అని అఖిలప్రియ ఘాటుగా స్పందించారు.
ఈరోజు వైసీపీ నాయకులు సాక్షి పేపరు ఏ విధంగా మొదటి నుంచి ఆళ్లగడ్డ పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టారో, ఇక్కడ ఏమి చేసినా ఏం చేయకపోయినా ఆళ్లగడ్డని ఏ విధంగా వాళ్ళు ఒక తప్పుడు కారణాల వల్ల ప్రజలకి తప్పుడు సమాచారం తీసుకుపోవడానికి అన్ని విధాలుగా కూడా కుట్ర పడుతున్నారు. మేము మొదటి నుంచి కూడా మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమము చాలా క్లారిటీగా, చాలా స్పష్టంగా ప్రజలకి తెలియజేయడానికి అన్ని విధాలుగా కూడా ఓపెన్గా ఒక ఛాలెంజ్ అనుకోవచ్చు. మేము మీకు ఓపెన్గా ఏది ఉంటే అది చెప్పడమే కాకుండా చర్చకి రమ్మని చెప్పడానికి కూడా మేము ఎటువంటి విషయంలో మేము ఒక సెకండ్ కూడా ఆలోచించట్లేదు. కానీ ఈరోజు వైసీపీ నాయకులు ఎక్కడా కూడా మేము తప్పు చేశాము, మేము ట్యాక్సీలు కలెక్ట్ చేసుకుంటున్నామని చెప్తున్నారే తప్ప ఎక్కడైనా ఒక్కటైనా నిరూపించగలిగినారా? ఇప్పుడే కాదు, మీరు అధికారంలో అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి మా మీద లేనిపోని అభాండాలు వేస్తున్నారు. ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా, ఎక్కడైనా ఒక్కటైనా నిరూపించగలిగినారా? ఒక్కటైనా ఒక ఆధారం చూపించగలిగినారా? ఊరికే నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడడమే తప్ప ఎక్కడ కూడా ఏది క్లారిటీ లేకుండా మీరు మాట్లాడడం జరుగుతుంది. మొన్నటికి మొన్న ఎక్కడో వైసీపీ నాయకులందరూ ఒక చోట కూర్చొని ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకు పెట్టారో, ఎందుకు కలుసుకున్నారో ఏందో మాకు కూడా తెలియదు. ఆడ పెద్ద పెద్ద నాయకులందరూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన తర్వాత ఆళ్లగడ్డ నుంచి మాజీ ఎమ్మెల్యే లేచి చాలా పాపం ఆయనకు మూడు నిమిషాల టైం ఇచ్చినారంట. అది కూడా ఎక్కువ అనుకో అంటారు వాళ్ళు. ఆయనకు మూడు నిమిషాల టైం ఇచ్చి ఆ మూడు నిమిషాల్లో నీ సోదేదో చెప్పుకో అని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పినారంట. ఆ మూడు నిమిషాలు ఆయన చెప్పింది ఏంటంటే ఆళ్లగడ్డలో అక్కా బావ ట్యాక్స్ వసూలు చేసుకుంటారని. అవును తమ్ముడు నాని, అవును. ఎందుకంటే మీ గంగులోళ్ళకి ఏమైందో తెలియదు కానీ మీ నాయనేమో ఈ నుంచి పార్టీ మారినవని కొడుకు అంటాడు, నువ్వేమో మమ్మల్ని అక్కా బావ అంటున్నావు. మీకు బంధువులు లేరా, మీ ఇంట్లో ఎవరు లేరా పాపం అనేది మాకు కూడా అర్థం కావట్లేదు. సరే, నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నావు కాబట్టి తమ్ముడు నానికి తెలియాల్సింది ఏంటంటే ట్యాక్స్ మేము కలెక్ట్ చేస్తున్నామని చెప్పి అంటున్నాడు తమ్ముడు నాని. ఎక్కడ డబ్బులు మేము కలెక్ట్ చేసినాం, ఎవరి దగ్గర నుంచి కలెక్ట్ చేసినాం, ఎంత వసూలు చేసినాము, ఎవరి అకౌంట్లో వేసినామని ఒక్కటంటే ఒకటి ఆధారం చూపించాలి కదా నువ్వు. ఎందుకు నువ్వు ఆధారాలు చూపించకుండా మాట్లాడుతున్నావు? రెండోది, అహోబిలంలో జుట్టుకు సంబంధించిన దగ్గర కూడా డబ్బులు తీసుకుంటారని చెప్పి తమ్ముడు నాని మాట్లాడుతున్నాడు. తమ్ముడు నానికి అర్థం కావాల్సింది అంటే పాపం ఎప్పుడో ఒకసారి నిద్ర లేస్తాడు, ఎప్పుడో ఒకసారి బయటికి వస్తాడు, ఏ హడావిడిగా ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడతాడు తమ్ముడు నాని. నిజంగంటే డబ్బులు మేము జుట్టుకు సంబంధించిన దాంట్లో వసూలు చేసుకున్నామని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈ సంవత్సరం కాలంలో స్టార్టింగ్ అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి జుట్టు సవాలు పిలిచినారు. దాంట్లో ఏ ఒక్క వైసీపీ నాయకులు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయలేదు. ఎవరు కూడా సవాలు దానికి రాని కూడా రాలేదు వైసీపీ నాయకులు. దాని తర్వాత టెండర్లు క్యాన్సిల్ చేస్తున్నారు, పోస్ట్పోన్ చేస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు టెండర్లు పార్టిసిపేట్ చేస్తున్నారు. అసలు టెండర్లు జరిగినాయా? సంవత్సరం కాలము టెంపుల్ వాళ్ళే జుట్టుకు సంబంధించిన అంతా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని నడిపించుకున్నారు. ఎక్కడైతే గుడిలో పూజారులు లేదంటే గుడి అడ్మినిస్ట్రేషను జుట్టు వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళు కంట్రోల్లో ఉన్నప్పుడు దొంగతనం జరిగింది. దొంగతనం జరిగిన వీడియోలు కూడా బయటికి వచ్చినాయి. దాన్ని దానికి సంబంధించి ఇద్దరిలో ముగ్గురు సస్పెండ్ చేస్తున్నారు టెంపుల్ వాళ్ళు. గుడి వాళ్ళు ఇద్దరిలో ముగ్గురు సస్పెండ్ చేస్తే నువ్వు కాదా తమ్ముడు ఫోన్ చేసి ఆ దొంగతనం చేసిన వాళ్ళని మళ్ళీ ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పి రికమెండేషన్ చేసింది నువ్వు కాదా? తమ్ముడు నానికి అర్థం కావాల్సింది ఏంటంటే మీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడు మీ అమ్మగారు పూజారుల మీద ఒత్తిడి పెట్టి ఎన్నిసార్లు మీ ఇక్కడ నుంచి చీరలు దొంగతనం చేయలే మీరు? దృష్టి పెడుతున్నాం. తమ్ముడు మాట్లాడుతూ ఆ మూడు నిమిషాలు ఇంకొక మాట అన్నాడు, మా సొంత కార్యకర్తలకి నేను అన్యాయం చేస్తున్నానంట. ఒక్క కార్యకర్తని అంటే కార్యకర్త తప్పు చేయకపోతే నా వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, కార్యకర్త తప్పు చేసింటే నా వల్ల డెఫినెట్గా ఇబ్బంది పడి ఉంటాడు.
సో ఏ కార్యకర్తల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు పేరెత్తి చెప్పు. నువ్వు తెలుగుదేశం పార్టీ భూమా కుటుంబంలో భూమా వర్గానికి సంబంధించిన ఏ కార్యకర్తకు అన్యాయం చేసినా నేను? మీరు గతంలో వర్కులు వచ్చినప్పుడు కాంట్రాక్టర్లకు ఇచ్చుకొని కార్యకర్తలను ఇబ్బంది పెట్టి ఆర్థికంగా మీరు, ఈరోజు నేను రైట్ రాయల్గా చెప్తున్నా, రైట్ రాయల్గా చెప్తున్నా నేను. అవును, వర్కులన్నీ కార్యకర్తలకే ఇచ్చినాము, కాంట్రాక్టర్లకు ఇవ్వలేదే. కార్యకర్తలు గతంలో ఇబ్బందులు పడినారు కాబట్టి కార్యకర్తలకు ఇచ్చుకున్నాము. ఏ కార్యకర్తకు అన్యాయం చేసినామని చెప్పమని చెప్పండి, ఒక్కరి పేరు చెప్పమని చెప్పండి. మూడు నిమిషాలు మాట్లాడినారు కదా, ఒక్కరి పేరని ఎత్తగలిగి మాట్లాడగలిగినాడా? లేదు. అంతేకాకుండా ఇంకోటి, మొన్న జరిగింది జుట్టు సవాలు కాదు, గేట్ల సవాలు. గేట్ల సవాలు ఏం జరిగిందండి? నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నాను, తమ్ముడు నాని, నువ్వు ఫోన్ చేసి మీ సర్పంచ్ సీసా వెంకటేశ్వరుని పక్కన పెట్టి నాకు కమిషన్ ఇవ్వండి, ఇరవై ఐదు లక్షలు నాకు కమిషన్ ఇవ్వమని నువ్వు అడిగినావా లేదా? నువ్వు మీ ఇంటి దేవుడు నరసింహస్వామి మీద ఒట్టేసి నువ్వు చెప్పు. సీసా వెంకటేశ్వరులు పక్కన పెట్టండి, రాజకీయము గబ్బు లేపుతున్నాడు, డబ్బు నాకు గట్టండి డైరెక్ట్గా, సవాల్ లేకుండా ఎవరు రానికుండా చేస్తానని నువ్వు మాట ఇచ్చినావా లేదా? అర్ధరాత్రి నాకు ఫోన్ వస్తే నేను ఒకటే చెప్పిన, మనకి పోతే పోయింది, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకండి, ఒక్క రూపాయి కూడా అవతల వాళ్ళకి ఇచ్చేది లేదు, పోటీకి వస్తారేమో రమ్మని చెప్పండి అని చెప్పినాము. ఎక్కడ వచ్చినారు పోటీకి మీరు? సవాళ్ళు జరిగినాయి, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా పెట్టించినాము, ఎక్కడ కూడా ఒక్క గొడవ జరగలేదు. వైసీపీ నాయకులు వచ్చి లోపల కూర్చున్నారు కదా, లోపల వచ్చి కూర్చున్నారు కదా, ఎందుకు పాడలేకపోయినారు వైసీపీ నాయకులు? వద్దని ఎవడన్నా అన్నాడా? మీరు సవాలు పాడరు, ఎవరికైనా మా వాళ్ళకి వస్తే అది మేము మేము దౌర్జన్యంగా తెప్పించుకున్నామని చెప్పి మాట్లాడతారు. నీకు ఏ మాత్రమైనా, నీకు ఎమ్మెల్యేగా పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఏ మాత్రం వన్ పర్సెంట్ అన్నా ఉంటే నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు. తమ్ముడు నాని, ఇప్పుడైనా నువ్వు నువ్వు తల్లి చాటు బిడ్డగా బయటికి రావాలని అనుకుంటే కొంచెం బుర్ర ఉపయోగించి ఏం జరుగుతుంది, ఎందుకంటే నేను అన్నీ ఓపెన్గా చెప్తా. నువ్వు డబ్బులు నువ్వు సిక్స్టీ ఫార్టీ మీ నాయన అడిగినాడా లేదా? మొన్నటికి మొన్న సిక్స్టీ ఫార్టీ మీరు అడిగినారా లేదా? నేను వద్దన్నానా లేదా? లేకపోతే ఇట్లాగే సాక్షులు రాపిస్తాము, పై లెవెల్లో నా మీద కంప్లైంట్ వేరే విధంగా ఇప్పిస్తాము, లోపల లోపల ఇంకొకరితో చెప్పిస్తామని చెప్పి నువ్వు అన్నావా లేదా? మీరు అన్న రోజు వచ్చి మీ దేవుడి మీద ఒట్టేసి చెప్పమనండి. సో నువ్వు మీరు నాతో పెట్టాలనుకుంటే, నా గురించి మీరు మాట్లాడాలనుకుంటే నేను అన్నీ ఓపెన్గా మాట్లాడతా. మీరు అర్ధరాత్రి నాతో సమావేశాలు జరిపినవన్నీ కూడా నేను బయటికి చెప్పాల్సి వస్తుంది ఎవరి ద్వారా అనేది. సో నాతో మీరు దయచేసి ఇటువంటి రాయబారాలు పెట్టుకోకండి. నేను వదులుకోనన్నా వదులుకుంటా కానీ రాజకీయము అవతలతో కాంప్రమైజ్ అయితే కాము. అది దయచేసి వైసీపీ నాయకులు గుర్తు పెట్టుకోవాలా. నా సంగతి తెలిసిన వాళ్ళందరికీ కూడా కాంప్రమైజ్ కానని తెలుసు, అందరికీ తెలుసు. నిజంగా మీ వైసీపీ నాయకులు మేము మేము తప్పుడు కేసులు పెట్టామని చెప్పి మాట్లాడుతున్నావు కదా తమ్ముడు, ఎవరి మీద పెట్టామని చెప్పు.
వాళ్ళు టెండర్ల కోసం వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళు వస్తే నేను తప్పుడు కేసులు పెట్టించి వాళ్ళని టెండర్లో పార్టిసిపేట్ చేయకుండా చేశానంట. ఒక్కడి పేరు చెప్పు, ఆ టెండర్ నీకే ఇప్పిస్తా నేను. ఒక్కడి మీద తప్పుడు కేసు పెట్టి వాళ్ళని నేను టెండర్లు పాడనీయకుండా చేశాను నువ్వు నిరూపిస్తే ఆ టెండర్లు మీ వాళ్ళకే ఇప్పిస్తా. అసలు మీ ప్రభుత్వంలోనే మీ జగన్మోహన్ రెడ్డి మీద డబ్బు నమ్మకం లేక, డబ్బులు వస్తా లేదా నమ్మకం లేక అధికారులు మా కాంట్రాక్టర్తో మాట్లాడి మేము వర్కులు చేసే సందర్భాలు ఉన్నాయి టౌన్లో. అలాంటిది ఈ ఈ అది మేము మా అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని పార్టిసిపేట్ చేయకుండా మేము చేసినామా? అంత కర్మ మాకు పట్టలేదు. మీరు ఇంకొక రాజకీయాలు, ఇటువంటి రాజకీయాలు పక్క నియోజకవర్గాల్లో చూసింటారేమో కానీ ఆళ్లగడ్డలో మాత్రము రాజకీయాలు మేము ఒక పద్ధతి ప్రకారం తీసుకుపోతాము, దానికి తగినట్టుగానే ఉంటాయని చెప్పి తమ్ముడు నానికి మరొకసారి తెలియజేసుకుంటూ, నీకు ఇప్పుడైనా మూడు నిమిషాలు ఇచ్చినారు, నువ్వు ఇట్లనే సమాధానాలు చెప్పుకుంటూ వాస్తవాలు చెప్పకుండా నువ్వు ఇట్లాగే పనులు చేస్తే మాత్రము నీ పార్టీ వాళ్ళే, నీ సొంత పార్టీ వాళ్ళ నువ్వు మూడు నిమిషాలు కూడా కట్ చేసి నేను కూర్చోబెడతానని తమ్ముడు నానికి మరొకసారి తెలియజేసుకుంటూ, అక్కైనా మంచితనంతో వదిలేస్తుంది, మీ బావ వదిలిపెట్టడని మరొకసారి మీ నానికి తెలియజేసుకుంటున్నాను.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.